చేశాడమ్మా. ఈ తప్పుడు మాటలు మాట్లాడే వాళ్ళ మాటలు ఆవిడ నమ్మింది.
అది. హ్మ్.
ఆ కారణంగా ఇక చివరికి ఇతను బయటికి వెళ్లాల్సి వచ్చింది. మెయిన్ ఏంటంటే జైల్లో పెట్టించాలన్నటువంటి నిర్ణయం అన్నటువంటిది ఆవిడ చేసిన అతిపెద్ద రాంగ్ స్టెప్.
హ్మ్.
అది ఏంటంటే అహంకారం తెచ్చినటువంటిది. అంటే పార్టీ నా గ్రిప్లో ఉండాలి అనుకోవడం వరకు పోతే పోయాడని కాకుండా జైల్లో పడేయించడం ఆవిడ అహంకారం.
హ్మ్. హ్మ్. అవును.
కావాలని అప్పటిదాకా లేనటువంటి కేసులు పుట్టించి సృష్టించి జైల్లో పెట్టించడం ఆవిడ తప్పు. కుటుంబాన్ని చీల్చడం కోసం అని మాత్రం నేను అనుకోను. దాంట్లో
ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల సమవుజ్జి అని కాంగ్రెస్ పార్టీ భావిస్తుందా? ఈ దాదాపు ఒక ఈ తొమ్మిదిన్నర ఏళ్ళు, దాదాపు ఈ పదేళ్లలో ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీని ఢీకొట్టే పరిస్థితి వస్తుందని జగన్మోహన్ రెడ్డి గారు ఊహించుండ్రు. అది కూడా షర్మిల రూపంలో వచ్చింది. కంప్లీట్ జీరో అయిపోయింది, పడుకుంది, అసలు ఆ పార్టీ మనకి పోటీయే కాదు అనుకుంటున్న టైంలో షర్మిల రూపంలో ఆ, ఒక కొత్త పరిణామం ఆయన ముందు సాక్షాత్కరించింది అంటే, ఆయన కూడా ఇలా మాట్లాడారు అంటే అది నిజమేనా, సమూజ్జి అని అనుకోవాలా?
షర్మిలకి అంత సీన్ లేదు, సమవుజ్జి అని జనం కూడా ఫీల్ అవ్వట్లే, ఈవెన్ కాంగ్రెస్ పార్టీ కూడా ఫీల్ అవ్వట్లే.
పోనీ కాంగ్రెస్ పార్టీ ఫీల్ అయిందా?
నేను చెప్పాను కదా, ఏమీ లేని చోట ఆమదవృక్షమే మహావృక్షం.
ఉమ్, ఉమ్, అంతే. ఉమ్,
ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి రఘువీరారెడ్డి శకం అయిపోయింది, శైలజానాథ్ శకం అయిపోయింది, రుద్రరాజు పద్మరాజు శకం అయిపోయింది. పార్టీ పేరు చెప్పుకుని ఆంధ్రాలో రాజకీయం చేయడం అసాధ్యం. ఎందుకు అంటే రాష్ట్ర విభజన అనేటువంటిది జనం మెదళ్లలో చాలా బ్యాడ్గా దాని మీదన అయిపోయింది.
ఉమ్,
కాబట్టి ఇప్పుడు ఆ ఫెయిల్యూర్ కవర్ చేసుకోవాలంటే ఎవరి వలన పార్టీ విడిపోయిందో ఆ కుటుంబంలో నుంచి ఒక మనిషి వచ్చి వాళ్ళని తిట్టి వాళ్ళని డిమోరలైజ్ చేస్తే, జగన్మోహన్ రెడ్డిని ఆ కుటుంబంలో నుంచినే వచ్చి డిమోరలైజ్ చేస్తే కొంత జనంలోకి వెళ్తుంది టాపిక్.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఇన్ని రోజులు చర్చించామంటే గత పదేళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీ గురించి చర్చ కూడా లేనిది.
ఉమ్, ఉమ్, అవును, అదే కదే. లే.